హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్నైతే హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. తిరుమలగిరి వాసులైతే ఈ కార్నైతే ఢిల్లీలో కొనుక్కోవడం అయితే జరిగిందండి. కారు ఓనర్ అంటే కారు కొన్న సార్ పేరు వచ్చేసి రాజ్ కుమార్ గారండి. తిరుమలగిరి హైదరాబాద్ దగ్గర తిరుమలగిరి వాసులండి. ఈ కార్నైతే కొనుక్కోవడం అయితే జరిగింది మన దగ్గర ఢిల్లీలో. ఇది నేను వాట్సాప్ గ్రూప్లో అయితే పెడతామైతే జరిగింది. ఒక 10 రోజుల క్రితం అయితే పెడతామైతే జరిగింది. వాట్సాప్ గ్రూప్లో రాజ్ కుమార్ గారు ఒక సభ్యుడు అనమాట. ఈ కారు ఫొటోస్ చూసి నచ్చి 1,00,000 రూపాయలు అడ్వాన్స్ పంపారు. మున్నా నేనే ఢిల్లీ వస్తాను, వారం రోజులు టైం ఇవ్వండి, 1,00,000 రూపాయలు పంపుతానని అంటమైతే జరిగింది. సార్ 1,00,000 రూపాయలు కొట్టిన తర్వాత ఈ 1,00,000 రూపాయలు నేను ఓనర్స్ పంపడం జరిగింది. బండి హోల్డ్ చేసి ఉంచడం జరిగింది. సారు 2 రోజుల క్రితం వచ్చి బండి మొత్తం చెక్ చేసుకొని ఈ కారు నచ్చిన తర్వాత ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2017 కారు అండి. Toyota Innova Crysta 2.4 G variant అండి. 32,000 తిరిగింది. పర్పుల్ కలర్ కారు, 3 కీస్ ఉన్నాయి. First owner car, insurance full insurance అయితే ఉందండి. ఈ కార్ని నేను రాజ్ కుమార్ గారికి ఢిల్లీలో 32,000 తిరిగినటువంటి కార్ని 12,30,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది, ఇప్పించడం అయితే జరిగిందండి. 12,30,000 రూపాయలకి రాజ్ కుమార్ గారికి అయితే ఇప్పించడం జరిగింది. అలాగే దాదాపుగా ఒక 15 నుంచి 20 వేల రూపాయల యాక్సరీస్ ఈ కారు ఓనరు ఢిల్లీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతి నుంచి పెట్టించడం అయితే జరిగిందండి. రాజ్ కుమార్ గారు అతని చేతి నుంచి, సారు చేతి నుంచి ఒక రూపాయి కూడా అయితే పెట్టలేదు. 12,30,000 అయితే ఏదైతే ఉన్నాయో అవే పెడతాం అయితే జరిగింది. యాక్సరీస్ కానీ మ్యాటింగ్ కానీ ఇవన్నీ ఈ కారు ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ని రిక్వెస్ట్ చేసి వేపించడం అయితే జరిగింది. ఈ కీని కారు కీ కానీ 3 కీలు ఉన్నాయి, 2 కీలు అలాగే కారు పేపర్స్ రాజ్ కుమార్ గారు తీసుకెళ్లిపోయారు. రాజ్ కుమార్ గారు బండి చూసుకొని తర్వాత ట్రైన్ బుక్ చేసుకొని అయితే వెళ్తాం అయితే జరిగింది. వెళ్తున్నారు, ఇప్పుడు వెళ్తున్నారు. సాయంత్రం ఉంది, 5-6 అయితే ఉందండి. ఇప్పుడు ప్రస్తుతానికి టైం వచ్చేసి 5 టైం అయితే 5 గంటలు అయితే అవుతుంది. డేట్ చూసుకున్నట్లయితే 11వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. ఈ రోజు చూసుకున్నట్లయితే ఇది రాజ్ కుమార్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. కారుకు సంబంధించినటువంటి కీని మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. కారు పేపర్స్ వచ్చేసి రాజ్ కుమార్ గారికి ఇచ్చేయడం అయితే జరిగింది. సార్ అయితే బయలుదేరారు. ఈ కారు మనోడు తీసుకెళ్లి రాకేష్ కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఇవాళ బయలుదేరితే ఇవాళ నుంచి 6 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. నేను మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఈ గోల చెవుల్లో పడి నేనేం మాట్లాడుతున్నా ఒక్కొక్కసారి మాట మిస్టేక్ అనేది వస్తుంది అనమాట. కారు అయితే బయలుదేరుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే నేను గ్రూప్లో రాని మీరు మంచి మంచి కార్లు వస్తూ ఉంటాయి. అలాగే నేను ఇలా ఇస్తున్నాను కదా, ఇవి కూడా వీడియో గ్రూప్లో పెడతాను. మళ్ళీ అక్కడ ఆ మేడ్చల్లో రాజ్ కుమార్ గారు రిసీవ్ చేసుకున్నాయి. అలాగే అనంతపురం, అలాగే కియా మోటార్స్ దగ్గర, అలాగే నెల్లూరు, అలాగే మన నాయుడుపేట, చెన్నై, బెంగళూరు, అలాగే వైజాగ్, ఇటుపక్కల కూడా కార్లు అమ్ముతున్నా కదా, అక్కడ కస్టమర్లు రిసీవ్ చేసుకున్నటువంటి ఫొటోస్ ప్రూఫ్తో సహా కూడా నేను వాట్సాప్ గ్రూప్లో అయితే పెడుతున్నానండి. నా వర్క్ ఏంది, నేనేందనేది నా వాట్సాప్ గ్రూప్లో అయితే తెలిసింది. ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే 90594040 9059404085 ఈ నెంబర్కి అయితే గ్రూప్ లింక్ సెండ్ మీ అని మీరు మెసేజ్ చేస్తే మాత్రం గ్రూప్ లింక్ సెండ్ చేస్తాం, మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. ఒకసారి కార్ మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు సింపుల్గా. టయోటా Innova Crysta. ఇక్కడ బాగా బండ్లు వెళ్తున్నాయి కదా, ఆ సౌండ్లు అనేది చెవులల్లో పడుతుంటే కొద్ది క్లారిటీగా అయితే మాట్లాడలేకపోతున్నాను. అందుట్లో ఏంటంటే మాట్లాడి మాట్లాడి కూడా గొంతు ఛాతీ ఒకటే నొప్పి. చూడొచ్చు టైర్స్ రెండు సీల్ టైర్స్ అండి. కొద్దిగా నేను పంపించేటప్పుడు ఎప్పుడైనా నీట్గా ఉంటుంది కారు. కొద్దిగా లైట్గా బురద బురద లైట్గా ఉందండి, ఎందుకంటే ఇక్కడ వర్షం పడ్డది ఈరోజు, విపరీతమైన వర్షం మార్నింగ్. ఇప్పుడు కొద్దిగా అయితే తగ్గిందండి, చూడొచ్చండి. కొత్తది అది చూసుకున్నట్లయితే ఫుట్ రెస్ట్ కొత్తది, అది ఓనర్తోనే వేయించాను. ఈ క్రోమ్స్ అన్నీ కూడా ఢిల్లీలో ఉన్నటువంటి కారు ఓనర్తో మాట్లాడి రిక్వెస్ట్ చేసి వేయించడం అయితే జరిగింది. అలాగే ఇంజన్ ఆయిల్ కానీ జనరల్ చెకప్లు కానీ ఇవన్నీ కూడా కారుతోనే, కారు ఓనర్ ఢిల్లీలో ఉన్నటువంటి సార్తో అయితే నేను ఆయన దగ్గర డబ్బులు వసూలు చేయడం అయితే జరిగిందండి. అలాగే ఫుట్ రెస్ట్ కూడా కొత్తది. అలాగే చూసుకున్నట్లయితే ఈ క్రోమ్స్ ఇవన్నీ కూడా కొత్తవి అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కు 100% ఉన్నాయి. అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించాను, అవి కూడా కారు ఓనర్ డబ్బులే. రాజ్ కుమార్ గారు ఓన్లీ 12,30,000 రూపాయలు అయితే పెడతాం అయితే జరిగింది. సారు చేతి నుంచి కూడా ఏమి డబ్బులు కూడా ఖర్చు అవ్వలేదండి. 32,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. అలాగే డ్యూయల్ టోన్ కలర్తో ఈ కారుకి స్టీరింగ్ కవర్ అయితే వేయించడం జరిగింది. సారు ఓన్లీ ఫ్యామిలీకి వాడుకోవటమే ఈ కార్ని. 7 సీటర్ కారు. ఆవ్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. Innova Crysta 2.4 చెలిజావో 2.4 G variant అండి. మన రాకేష్ అయితే బయలుదేరుతున్నారు. ఇంకా i10 ఒకటి పంపించానండి. బ్రీజాను మన TUV 300 రేపు బయలుదేరుతాయి ఈ రెండు బండ్లు కూడా. ఆగే జాओ, ఆగే సే జాओ, పీచే నక్కో. बाय बाय. अपना कंटेनर में डाल के गाड़ी का पेपर्स मैं आपको सुरेश को व्हाट्सअप करे, कंटेनर में डाल के फोटो मेरे को भेजा मत भूल जाना। Okay bye. ఇక్కడ ఒక్క నిమిషం ఆగినా సరే వెనకాల నుంచి వచ్చి గుద్ది పడేస్తారండి, అట్లా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్ అని మనం చూడొచ్చు. ఇదండి ఈనాటి వీడియో. అలాగే చూసుకున్నట్లయితే ఈ వీడియో తీయడానికి సుమిత్ అయితే వచ్చారు. మెకానిక్, నానో కింద వర్కర్ అన్నమాట ఇతను. ఇతను కూడా ఫ్యూచర్లో ఒక మంచి మెకానిక్ షెడ్ పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని, అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మీ ఆశీర్వాదం, ఎందుకంటే చాలా ప్రేమాభిమానాలు అయితే చూపిస్తున్నారు. ఎవరైనా కూడా కారు కొనాలి అంటే ఎవరైనా అంటే చుట్టుపక్కల వాళ్ళు అడిగితే కొనుక్కుంటే మున్నా దగ్గర కారు కొనుక్కోండి అని చాలామంది ఇలా చెప్తాం అయితే జరుగుతుంది. అలాగే నా అన్న మెకానిక్లు కూడా చాలామంది తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆంధ్ర తెలంగాణలో కూడా చాలామంది మెకానిక్స్ నా పేరైతే, ఎందుకంటే మొన్న గుంటూరు నుంచి ఒకసారి కాల్ చేసిండు, ఇక్కడ ఉన్న మెకానిక్లు ఒక ఇద్దరు నీ గురించి అయితే చెప్పారు బాబు, వాళ్ళు నీ దగ్గర బండి కొనలేదు కానీ ఢిల్లీ కారు కొంటే మాత్రం మున్నా దగ్గర కొనుక్కో అని అన్నారంట. అన్నయ్య మీరెవరో కూడా నాకు తెలియదు, నా గురించి మీరు ప్రచారం చేస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. మీ ఆశీర్వాదం మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ తమ్ముడి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. నా పని అయిపోయింది, నేను డల్ అయిపోయాను. ఇవాళ మార్నింగ్ నుంచి తిరిగినట్టే ఉన్నాను. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.